ఇంటిలో నుండి బయటకు వచ్చారో పోలీసులకు చిక్కినట్లే. అత్యవసర నిత్యావసర అవసరాలైతేనే వాటికి కూడా ఆధారాలు, గుర్తింపు కార్డు చూపితే సరి, లేకుంటే వెహికల్ సీజ్, కేసు నమోదు కావడం ఖాయం. డీజీపీ ఆదేశాల మేరకు కరీంనగర్ పోలీసులు తనిఖీలు ముమ్మరం చేస్తున్నారు. నగరంలోని అన్ని ముఖ్య కూడళ్లలో ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అనుమానం వచ్చిన వారి వాహనాలను సీజ్ చేయడంతో పాటు యజమానులపై కేసులు నమోదు చేస్తున్నారు.
లాక్డౌన్లో నిబంధనలు కఠినతరం చేశారు పోలీసులు. సీఎం కేసీఆర్, డీజీపీ ఆదేశాల మేరకు, కరీంనగర్ సిపి కమలాసన్రెడ్డి ఆదేశాల మేరకు కమిషనరేట్ పరిధిలో తనిఖీలు ముమ్మరం చేశారు. నగరంలోని అన్ని ముఖ్య కూడలలో పోలీసు గస్తీ కొనసాగుతుంది. ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తూ వాహనాలను సీజ్ చేస్తున్నారు.
కరోనా కరోనా లాక్డౌన్కి సన్ లాక్డౌన్కి పురస్క సందర్భంగా కరీంనగర్ పట్టణంలో సిపి గారి ఆదేశాల ప్రకారంగా ఈ ప్రతి వెహికల్ని క్షుణ్ణంగా పరిశీలించి వారి యొక్క ప్రాపర్ రీజన్స్ అంటే రీజన్ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉన్నాయా, ఉండి తిరుగుతున్నారా లేదా, లేకపోతే సరైన కారణాల ద్వారా బయటకు వచ్చారా అనేది క్షుణ్ణంగా వెరిఫై చేసి అన్నెసరీగా ఓకే వస్తే మాత్రం తిరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా వాళ్ళని వెహికల్స్ని సీజ్ చేసి వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు మొత్తం కరీంనగర్ పట్టణంలో ఈ విధంగా పొద్దున్న నుంచి సాయంత్రంగా జరుగుతూ ఉంది. ఇదే విధంగా మొత్తము ఈ లాక్డౌన్ సందర్భంగా అయ్యేంత వరకు ఇదే విధంగా కొనసాగుతుంది. ఇప్పుడు పొద్దున్న నుంచి యాభై పైనే సీజ్ అయినాయి, ఇంకా ఇట్లాగే కంటిన్యూ అవుతా ఉంది.
కరీంనగర్లోని తెలంగాణ చౌరస్తాలో రూరల్ ఏసీపీ విజయసారథి ఆధ్వర్యంలో టూ టౌన్ ఇన్స్పెక్టర్ దేవారెడ్డి, ఇతర పోలీస్ అధికారులు వాహనాల తనిఖీలు చేపట్టారు. వాహనాలకు స్టిక్కర్లు అంటించుకున్న వారు, సరైన ఆధారాలు చూపని వారి వాహనాలను సీజ్ చేశారు. ఎసెన్షియల్ సర్వీస్, ట్రేసరీ డిపార్ట్మెంట్ తదితర ఉద్యోగుల వాహనాలను సైతం సీజ్ చేశారు పోలీసులు. హైదరాబాద్ నుండి మహారాష్ట్రకు వెళ్తున్న కూరగాయల వ్యాన్ని నిలిపివేశారు. వాహనంపై ఎక్కి మహారాష్ట్రకు వెళ్తున్న వలస కూలీల వివరాలను ఆరా తీశారు.